ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువుల వారి బలమైన ప్రేమ నమ్మకము కలిగినటువంటి నామమును బట్టి మీ అందరికీ నా యొక్క వందనములు. ఒక చిన్న మాటను మీతో పంచుకుందామని ఈ చిన్న వీడియో ఈరోజు చేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, నిన్న ఒక ఛానల్లో చూశాను. ఆయన పెద్ద పాస్టర్ గారే, పెద్ద మినిస్ట్రీ కూడా ఉంది. పద్దాకా వీడియోలు చేస్తూనే ఉంటాడు. అదిగో అది అలాగా ఇది ఇలాగా అంటూ బైబిల్ అంతా చెప్తూనే ఉంటాడు. అయ్యగారు మరి జాగ్రత్తగా ఉండండి ప్రియులారా ప్రియులారా అంటూనే ఉంటారు. కానీ అప్పుడప్పుడు చూస్తుంటాను కానీ కంటిన్యూగా చూడను. ఎందుకంటే అతను చెప్పడం మొదలెడితే సబ్జెక్ట్ ఎప్పటికో లాస్ట్కి చెప్తారు, ఏం చెప్పదలుచుకున్నాడో అది ఏదైతే హెడ్డింగ్ ఉంటుందో చెప్పదలుచుకున్న హెడ్డింగ్ దాని గురించి మాట్లాడరు. స్టార్టింగ్ నుంచి చివరి దాకా ఒకే మ్యాటర్ మాట్లాడతాడు. ప్రతి వీడియోలో అదే మ్యాటర్, చివరికి ఎక్కడికో లాస్ట్లో కొంచెం ఆ సబ్జెక్ట్ చెప్తారనమాట. సరే స్కిప్ చేసి చూద్దాం అనుకుంటూ ఉంటా. సర్లే మనకెందుకులే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవని ఊరుకుంటాను. కానీ ఒక చిన్న విషయం నాకు బాధ అనిపించి, మరి ఒకవేళ నేనే తప్పుగా ఆలోచిస్తున్నానా, ప్రపంచం అంతా అలాగే ఉంటే నేను అలాగే ఉండలేక ఈ విధమైన చిన్న క్షోభకి లోనయ్యానా అని నాకు అనిపించింది. అయినా మీతో పంచుకుందాం అని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మరి ఆయన ఏం చెప్పారు? మరి పాస్టర్ల అంటే అయ్యగారులు, సంఘ కాపరులు, యాజకులు, తండ్రులు, అపోస్తలులు, ఫాదర్లు, ఇంకా ఏముంటాయో పెద్ద పెద్ద పేర్లు అవన్నీ. ఆయన ఆ టైపులో ఆ స్థాయిలో ఉన్న మనిషి అనమాట. ఏం చెప్తున్నారు ఆయన? వారి జీవితాలలోకి మీరు తొంగి చూడకండి. ఎందుకు చూడకూడదు? వాళ్ళు చెప్పింది చేయాలి. వాళ్ళు ఏం చేస్తారో మనకు అనవసరం. వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి, అవన్నీ మనకెందుకు? వాళ్ళు చక్కని బోధ చేస్తున్నారు. మరి బైబిల్ చెప్తోంది కదా, బోధ కూడా ఇతరులకు బోధించినప్పుడు నీకు నీవే బోధించుకోవా అని కూడా ప్రభు సెలవిచ్చాడు. మంచిది, మీరు ఏది చెప్తారో అది విశ్వాసులు చేస్తారు, లేకపోతే యూట్యూబర్స్ చేస్తారు, లేకపోతే మీ ఛానల్ని అభిమానించే వాళ్ళు చేస్తారు, వ్యూవర్స్ చేస్తారు. కానీ నీ బోధ చక్కగా ఉన్నది, కానీ నీ జీవితంలోకి ఎవరిని తొంగి చూడొద్దని చెప్తున్నావే. నీకున్నది రెండే కళ్ళు, నాకు ఉన్నవి రెండే కళ్ళు. ఎందుకంటే మానవుడు దేవుడికి రెండు కళ్ళే ఇచ్చాడు కనుక. కానీ నీకు ఒక బరువైన బలమైన బాధ్యత గల పాత్రనిచ్చాడు కనుక ఆ పాత్ర పట్ల 1000 కళ్ళు నిఘా ఉంటాయి.
నీ రెండు కళ్ళతోనే చూస్తూ నీకింత జ్ఞానం ఉంటే నీ మీద కనిపెట్టే 1000 కళ్ళకి ఇంకెంత జ్ఞానం ఉంటుంది? లేదు, నిన్నెవరు గమనించకూడదు, ఎవరు నీకు సలహాలు ఇవ్వకూడదు అనుకున్నావు, పాత్ర వదిలేయి, ఇష్టానుసారం జీవించు. దేవుడు ఇంకొకళ్ళని ఎన్నుకుంటాడు. నువ్వు సరిగా ఉంటావా? ఉండు. నీ జీవితంలోకి అందరూ తొంగే చూస్తారు. నువ్వు అలా చెప్పకు. ఏం చేస్తున్నారు ఇప్పుడు చాలా చోట్ల? ఎవరినో అంటున్నామని కాదు, జీవం గల దేవుణ్ణి నమ్ముకున్నాము, ఆయన పరలోక రాజ్యాన్ని ప్రకటిస్తున్నాము, ఆయన స్వస్థతలు బోధిస్తున్నాము, ఆయన మిరకిల్స్ చూస్తున్నాము. ఆయనే ఒక అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఈ లోకానికి ఒక గొప్ప దేవుడిచ్చిన బహుమతి, మనకి అరుదైన బహుమతి. ఆయన గురించి ఆయన వాక్యాలను యాజిటీజ్గా బోధించకుండా, ఆయన చెప్పారు కదా, ఏది కలపొద్దు, తీసేయొద్దు, విస్మరించవద్దు అని కూడా చెప్పినారు. అలా కాకుండా నేను అందులో ఉన్నది ఉన్నట్టు క్లాస్ పుస్తకాల్లో పాఠంలాగా చెప్పేస్తాను, మీరు అర్థం చేసేసుకొని మీరు దాన్ని ఫాలో అప్ అయిపోండి, నేను మాత్రం మత్తు పదార్థాల్లో మునిగి తేలుతాను, స్త్రీ వ్యామోహంలో, పరస్త్రీ వ్యామోహంలో మునిగి తేలుతుంటాను, నాకు అనేక బాధలు. ఏ బాధలు అందరికీ లేవా? ఒక బాధ్యత గలవాడికి నీకే బాధ బాధ అనుకుంటే విశ్వాసికి, ఏం తెలియని వాడికి వాడి బాధ వాడేమవ్వాలి? వాళ్ళకి ధైర్యం చెప్పి, ఓదార్చి, వాక్యం బోధించి, మనోధైర్యాన్ని ఇచ్చి, ఆత్మధైర్యాన్ని ఇచ్చి, స్పిరిచువల్ లైఫ్నిచ్చి, హోలీ స్పిరిట్ని వాళ్ళకి పరిచయం చేస్తూ అడుగడుగునా నీవు నిలబెట్టాల్సింది పోయి నీవు కుంగిపోతూ, కుళ్ళిపోతూ, కృషించిపోతూ ఇష్టానుసారమైన జీవితంలో మా బాధలలో వేదనలో ఉన్నానని దొంగ మాటలు చెప్పుకుంటూ, ప్రభువు లేడా? నీకు ధైర్యం చెప్పట్లేదా? నీకు మార్గం చూపించట్లేదా? ఆయన గొప్ప దేవుడు కాదా? నేనే జీవమును సత్యమును మార్గమును దేవుడు నీకు బోధించట్లేదా? ఏం చేయట్లేదా ఆయన నీకు? నీ జీవితాల్లో తొంగి చూడొద్దని చెబుతున్నావు. ఆయన మాదిరి కాదా నీకు? ఆయన వలె ఉండాలి కాదా నీవు? నీ ఇష్టానుసారం నువ్వు జీవించేస్తే ఎవరు కలగ చేసుకోవద్దంటావేంటి? నీ పర్సనల్ లైఫ్లో అసలు పర్సనల్ లైఫ్ అంటూ ఏముంది నీకు? ప్రభువుకుందా? ఆయన బాధ్యత, ఆయన చెప్పమన్న బాధ్యత, ఆయన్ని భుజాన్ని పెట్టిన కాడి మోయాలనుకున్నప్పుడు ఆయన మాదిరిగానే ఉండాలి, ఆయన వలనే ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పరిపూర్ణుడిగా ఉండాలి. నీ ఇష్టానుసారం బతికేసి పైకి వేషధారులారా అని ప్రభు చెప్తాడు కదా, ఆ హెచ్చరికను తెచ్చుకోకు. తండ్రి తాగుబోతాయి, మత్తు పదార్థాలు తాగేస్తూ కొడుకుని తాగొద్దురా అంటే ఊరుకుంటాడా? నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని నీ బాటలో వాడు నడుస్తూ ఉంటాడు. వాడు కూడా నేర్చుకుంటాడు, పైకి ఇలా చెప్పాలేమో, లోపల అలా ఉండాలేమో అని. ఎందుకా బోధ? ఆ పక్కన తండ్రి సిగరెట్ తాగుతాడు, ఆ మూలకెళ్ళి ఈ మూలకొచ్చి, ఒరే నేను చేసింది నువ్వు చేయకురా, నేను చెప్పింది నువ్వు విను అంటే, నువ్వు సిగరెట్ తాగకురా, నేను మాత్రం తాగేస్తా ఉంటాను, నువ్వు తాక్కమ్మా అంటే కొడుకు ఊరుకుంటాడా? నువ్వు వాడేసిన పేకలే ముందర ఎదుక్కుని నీకు ముందే నీ వెనక తాగుతాడు, తర్వాత నీ ముందు తాగుతాడు, ఆ తర్వాత ఎదిరిస్తాడు. జాగ్రత్త ప్రియ బోధకుడా, ప్రభు అన్నిటికీ మాదిరి మనకు. ఆయన పాత్ర, ఆయన ఇచ్చిన పాత్ర నువ్వు చేయాలనుకున్నప్పుడు నువ్వు చక్కగా ఉండు, నిబ్బరముగా నిలబడు, నీతిగా ఉండు, దొంగ బోధలు చేయకు.
వాళ్ళకేం తెలుసు? చదువుకున్న వాళ్ళు గ్రంథం చదువుకుంటారు, జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు నేర్చుకుంటారు, పరిశుద్ధాత్మలతో మాట్లాడేవాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ పాపం కష్టజీవులు ఉంటారే, చదువురాని వాళ్ళు ఉంటారే, చదువు వచ్చిన బైబిల్ తెలియని వాళ్ళు ఉంటారే, బైబిల్ అర్థం కాని వాళ్ళు ఉంటారే. అవి నీవు చెప్పే మాటలు నమ్ముతున్నారు కదా. నీవే బాటలో నడుస్తున్నావు, వాళ్ళు ఆ బాటలోనే నడుస్తారు. నువ్వు తప్పుదారి పట్టించావా నీవే ఉత్తరవాది అవుతావు. జాగ్రత్త. అది కూడా ప్రభువే చెప్పి ఉన్నాడు. వాళ్ళకు ఒకంతే శిక్షేమో, బాధ్యత కాడి మోసే నీకు రెండింతల శిక్ష. నువ్వు తప్పుదారిలో నడిపిస్తూ ఏం కాదులే లోకం రీతిది, అవసరతలు ఏం చేస్తావు అది ఇదని వాడిని చెప్పు తప్పుదోవలో నడిపితే ఆనక పాతాళం ఎదురు చూస్తుంది కదా. నోరు తెరిచి గర్జించు సింహములలో ఎవరు మృంగుదునాయని వాళ్ళని అక్కడికి ఆకర్షింపజేస్తున్నావు. పరలోకానికి కాదా, పరదేశకు కాదా, ప్రభువు దగ్గరికి కాదా, మహిమరాజ్యంలోనికి కాదా, నిత్యజీవరాజ్యంలోనికి కాదా? ఎక్కడికి నడిపిస్తున్నావు నీ విశ్వాసులని, నీ యూట్యూబర్స్ని, నీ వ్యూవర్స్ని? వాళ్ళ జీవితంలోకి తొంగి చూడొద్దా? స్త్రీ వ్యామోహంలో కూడా కొట్టుకుంటున్నాడా? నువ్వు పాస్టర్ అయి ఉండి, సంఘ కాపరి అయి ఉండి పెద్దల పంచాయతీలా స్టేషన్ల చుట్టూ తిరుగుతావా? పక్కోడి వాళ్ళంతా నీకేం పని? నీ ఇంట్లో నీ కుమార్తె ఉంది, నీ పిల్లలున్నారు, ఒక ఆడది ఉండి, అమ్మ ఉంది, భార్య ఉంది. నువ్వు మాదిరిగా ఉండాలి, నువ్వెంతో చక్కగా ఉండాలి, నువ్వు నిప్పు వలె ఉండాలి, నువ్వు పరిశుద్ధత ఉండాలి, పరిశుద్ధాగ్ని వలె ఉండాలి, నీలో నీవు దీవెనకరంగా ఉండాలి, మాదిరికరంగా ఉండాలి, ప్రభువుని అనుసరించాలి. జాగ్రత్తగా ఉండు బోధకుడా, ప్రభువు రాకడ సమీపిస్తున్నది. అందరినీ తీసుకుని పరలోక రాజ్యంలోకి వెళ్ళేది చూస్తావా? నీవు పొట్టు వలె ఎగిరిపోతూ అందరినీ కూడా పొట్టు వలె ఎగిరిపోయి వారిలో ఆ బ్యాచ్లో ఉంచడానికి సిద్ధపడుతున్నావా? ప్రియ స్నేహితుడు, ఆలోచించి ఇలాంటి సలహాలు వాళ్ళకి ఇవ్వకు. మంచి దారిలో నడిపించు, నీవు కూడా మంచి దారిలో నడు. పరిశుద్ధుడు నిన్ను, నీ విశ్వాసులను, నీ ఇరుగు పొరుగు వారిని, నీ చుట్టాలని, బంధువులని, స్నేహితులని, వ్యూవర్స్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మంచి జ్ఞానమును, ఆయుష్కాలమును, ఆరోగ్యమును దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.